Hi friends, welcome back to Oxy Vlogs. ఈరోజు నేను ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా అల్లం వెల్లుల్లిపాయలు రెడీ చేసుకున్నాను. వెల్లుల్లిపాయలు నీట్గా పీల్ చేసి పెట్టుకున్నాను. అల్లం కూడా పీల్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టాను. నేను ఇక్కడ వన్ కేజీ ఫిష్ తీసుకున్నాను. వన్ కేజీ ఫిష్కి నేను అన్ని మెజర్మెంట్స్ కూడా, అంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ తరిగి ఇవన్నీ కూడా నేను చేత్తోనే మెజర్మెంట్స్ నాకు ఇలానే అలవాటు అనమాట, చేత్తోనే వేసుకుంటున్నాను. సో మేము అన్నీ తక్కువగానే తింటాము, కారం కానీ అలానే సాల్ట్, అలానే చింతపండు పులుసు కూడా, పులుపు కూడా తక్కువ తింటాము. యాక్చువల్గా ఏంటంటే చేపల కూరలో పులుపు ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అంటారు, కానీ పులుపు తక్కువ వేసుకున్నా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఇక్కడ చూపించిన విధంగా ఫస్ట్ సాల్ట్ తీసుకున్నాను, తర్వాత పసుపు, తర్వాత కారం. సో ఈ మూడు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నియర్లీ ఒక ఫోర్ స్పూన్స్ వరకు ఫోర్ స్పూన్స్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ప్రిపేర్ చేసిన దాన్ని పెట్టుకున్నాను. అలాగే నేను వీడియోలో చూపించిన విధంగా నేను తీసుకున్న స్పూన్తో ఒక సెవెన్ ఎయిట్ స్పూన్స్ వరకు నేను ఆయిల్ కూడా మిక్స్ చేశాను. సో వీటన్నిటిని ఈవెన్గా మనం వేసినవన్నీ పట్టడానికి అన్నిటినీ ఈవెన్గా కలుపుకొని కొంచెంసేపు పక్కన పెట్టుకున్నాను. సో ఈ విధంగా నేను అన్నీ ముందు రెడీ చేసి పెట్టుకొని కొంచెంసేపు పక్కన పెట్టుకుంటే ఏమవుతుందంటే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా ముక్కకి చక్కగా తీసుకుంటాయి. సో కలిపి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకొని ఇది మనం స్టవ్ మీద పెట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసి ముందు పులుసు పోయకుండా, చింతపులుసు ఫస్టే మనం దాంట్లో యాడ్ చేసుకోకుండా, సో స్టవ్ మీద పెట్టగానే కొంచెం వాటర్ యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసే ముందు కరివేపాకు రెమ్మలుగా ఉంటే రెండు రెమ్మలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం చింతపండు తీసుకున్నాను అనమాట. సో మేము పులుపు చాలా తక్కువ తింటాం కాబట్టి నేను కొంచెం చింతపండునే తీసుకున్నాను. ఇలాగంతా ఈవెన్గా కలిపి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి దానికి జస్ట్ వేడవ్వాలన్నమాట. సో వేడయ్యే వరకు హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో ఉంచి మనకు తెలుస్తుంది వేడయ్యి కొంచెం బాయిల్ అవుతున్నట్టుగా అనిపిస్తుంది. సో ఇలా అవుతున్నప్పుడు ఇప్పుడు చింతపులుసుని మనం వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ముక్క ఆ చేప ముక్క అనేది పాడవకుండా, విరిగిపోకుండా, విడిపోకుండా మంచిగా ఉంటుంది. సో నేను ఇక్కడ హైలో పెట్టుకొని మళ్ళీ ఫ్లేమ్ని ఇప్పుడు చింతపండు పులుసుని యాడ్ చేస్తున్నాను అనమాట. సో యాడ్ చేసిన తర్వాత ఆ పులుసు అంతా దగ్గర అయ్యేంత వరకు మనం హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించాలి. సో ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి స్పూన్తో మనం తిప్పినా ప్రాబ్లం ఏముండదు. అదంతా ఉడికే ముందు జస్ట్ మనం ఏదైతే చేపలు కర్రీ చేయటానికి తీసుకున్నామో ఆ ట్రేతో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో దీంట్లో కొంచెం యాడ్ చేయటానికి కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు నేను చాలా చాలా తక్కువ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే పాప కూడా తినాలి కదా. సో చాలా తక్కువ యాడ్ చేస్తాం. పులుపు కూడా మేము తక్కువగా తింటాం కాబట్టి చింతపండు పులుసు కూడా చాలా తక్కువ తీసుకున్నాను. ఇదిగోండి ఎలా బాయిల్ అవుతుంది. సో ఒక్కసారి వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు స్పూన్ పెట్టకుండా దాంట్లో మనం ట్రేని జస్ట్ వీడియోలో చూపించిన విధంగా తిప్పుకోవాలి. నేను ఆల్మోస్ట్ వేసిన పులుసు హాఫ్ కంటే ఇంకా తక్కువగా అయ్యేంత వరకు దీన్ని నేను ఉడికించుకున్నాను. సో లాస్ట్లో ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను గరం మసాలా, బిర్యానీ మసాలా కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను, గరం మసాలా కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇది ఇది కూడా తక్కువగానే వాడతాము. Just one spoon, one full spoon వరకు నేను యాడ్ చేసుకున్నాను. ఇది కూర అంతా అయిపోతుంది అనే ముందు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనం ఇంకా ఆపేస్తాము అనుకున్నప్పుడు యాడ్ చేయాలి. ఇది యాడ్ చేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత మనం కొత్తిమీర కూడా యాడ్ చేయాలి. ఒకసారి నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఎలాంటి స్మెల్ కూడా ఉండదు. అన్నీ తక్కువ వేశారు కదా, స్మెల్ వస్తుందేమో అనుకుంటారు. సో మనం ఫిష్ క్లీన్ చేసేటప్పుడే పసుపు, ఉప్పు అండ్ పెరుగు వేసి క్లీన్ చేసుకుంటాము. నీసు వాసన అనేది అసలు ఉండదు. సో ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్ లుక్ ఇలా ఉంది. సో కర్రీ మొత్తం ఆల్మోస్ట్ నేను వేసిన పులుసు కంటే హాఫ్ కంటే ఎక్కువగానే అయిపోయేంతవరకు ఉంచాను. లైక్ చేయండి ఫ్రెండ్స్.